హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలుmsailu vlogs, Sailu Venkat vlogs. So ఈరోజు వీడియో అయితే నేను మేము అమావాస్య రోజు ఏం చేస్తాము ఏంటన్నది వీడియోలో అయితే మీకు చూపిస్తాను. చూస్తూ ఎలా ఉంది ఏంటన్నది కూడా కామెంట్ చేయండి. అలాగే ఇంకా మేము ఏం దానం ఇస్తాము, ఎలా ఉంటాం అన్నది కూడా చెప్తా చెప్తానన్నమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూస్తూ ఉండండి. తప్పకుండా వీడియో అయితే మీకు నచ్చుతుంది. సో ఇప్పుడు ముందు స్టార్టింగ్ చేస్తే ఇంకా ముగ్గు అది పెట్టేసుకున్నాను, ఈవినింగ్సే పెట్టేసుకుంటున్నాను చెప్పాను కదా, అయితే పెట్టేసుకున్నాను. మార్నింగ్ ఇంకా చిన్నగా ఇంకా పూజ మందిరంలో అయితే ఇంకా క్లీనింగ్ అవ్వలేదు. ఈరోజు ఫ్రైడే అని క్లీన్ అయితే చేయలేదు. రేపు సాటర్డే అయితే చేసుకుంటాను. ఇంకా అమావాస్య కదా ఈరోజు ఎలాగన్నానని చెప్పేసి ఇవైతే మొత్తం గుమ్మాలు అవన్నీ కడిగేసుకున్నాను కదా. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇవైతే నేను ప్రతి అమావాస్యకి ఇలాగా పెట్టుకుంటాను అనమాట. ఉప్పు, పదకొండు లవంగాలు, సారీ లవంగ మొగ్గలు ఉంటాయి కదా, లాలిక్కాయల లవంగాలు లవంగాలే సారీ, ఆ రెండాటికి పేరు మర్చిపోతాను నేను. సో అవైతే పెట్టుకొని ఒకటి రెండు గదుల్లో ఉన్నాయి కాబట్టి రెండు గదుల్లోనే పెట్టుకుంటాను. అలాగే పసుపు కుంకుమ నిమ్మకాయలు పెట్టుకొని గుమ్మం దగ్గర ప్రతి ఫ్రైడే కూడా పెట్టుకుంటాను. అలాగే ఇంకా పట్టిక అది పోయిందండి, గుమ్మడికాయ అదిని. గుమ్మడికాయ అయితే ముందు కట్టేసాము, ఇంకా అది వీడియో తీయలేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ పట్టిక కూడా ఈరోజు కట్టుకుంటున్నాం అన్నమాట. ఇంకా పట్టిక తెచ్చుకొని ఆ రెడ్ క్లాత్లో అయితే పెట్టుకొని కాటికతోని అలాగే ఒక కుంకుమ బొట్టు పెట్టి మిగతాదంతా కాటికతో అయితే పెడతాము. పెట్టి గుమ్మానికి అయితే అదే గుమ్మడికాయ దగ్గర కడతామన్నమాట. అలాగే మూడు నిమ్మకాయలు ప్రతి శుక్రవారం కూడా నిమ్మకాయలు కూడా కట్టుకుంటాము. ఎందుకంటే దిష్టి అది తగలకుండా ఉంటుందని పెద్దలు చెప్తారు కదా కట్టుకోమని. అలాగే ఇంకా ఎప్పుడూ ఫాలో అవుతాం అన్నమాట. ఇంకా ప్రతి ఫ్రైడే అయితే ఇంకా అమ్మవారి దగ్గర ఒక నిమ్మకాయ, గుమ్మం దగ్గర ఒక నిమ్మకాయ కట్ చేసి పసుపు కుంకుమతో ఉప్పు మీద అది పెడతాము. అలాగే బండి దగ్గరికి ఆయనకో నిమ్మకాయ, అలాగా ఎనిమిది నిమ్మకాయలు అయితే పడతాయి మాకు ప్రతి వారం కూడా. ఇలా వాటర్లో ఉప్పు వేసుకొని నిమ్మకాయ వేసి పెడతానన్నమాట. ఇంకా మందిరం అయితే క్లీన్ చేయలేదు కాబట్టి ఆ టేబుల్ మీద అయితే పెట్టుకుంటున్నాను. క్లీన్గానే ఉంది, కాకపోతే నేను ప్రతి నెల క్లీన్ చేస్తాను కదా, ఆ క్లీనింగ్ అవ్వలేదు కాబట్టి ప్రస్తుతానికి నిమ్మకాయ వాటర్ అక్కడ పెట్టుకుంటున్నాను. ప్రతి ఇంట్లోనే పెట్టుకోవాలండి, నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉంటే అవి లాగేసుకుంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా ఆవు పిడకలతో ఆవు పేడతో చేసిన పిడకలు ఉంటాయి కదా, అవైతే ఇంకా ధూపం ఇచ్చుకుంటున్నాను అనమాట.
ఇది ప్రతి మంగళవారం శుక్రవారం కంపల్సరీ ధూపం అయితే ఇచ్చుకుంటాము ఇల్లంతానే. ముందు రోజు మిగతా రోజులు అయితే చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి వెలిగించుకుంటాం. కానీ మంగళవారం శుక్రవారం కంపల్సరీ అమావాస్య ఆ రోజుల్లో అయితే కంపల్సరీ ధూపం అయితే ఎక్కువగానే ఇస్తామన్నమాట. ఇంకా మా వారైతే ఇంకా ఇక్కడ పట్టిక కట్టేస్తున్నారు అనమాట. పట్టిక కట్టేసి నిమ్మకాయలు అవి పెట్టేస్తున్నారు. ఇక్కడ గుమ్మానికి సైడ్ ఇక్కడ ఉంటుంది అనమాట, అక్కడైతే కట్టేసుకుంటున్నాము. ఎదురుగా కనిపించేలా కట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అమావాస్య రోజు మేము దానం ఇస్తాము. ప్రతి అమావాస్యకి కూడా ఇక్కడ గుళ్ళో పంతులు గారికి అయితే దానం ఇస్తామన్నమాట. పెద్దలకి పితృ దేవతలకి ఇస్తాం కదా, అలాగా ఆయన చిన్న పూజ చేస్తారు. అక్కడికి ఇవ్వడానికి అయితే చింతపండు, పప్పు, కేజీ పావు బియ్యం, అలాగే తాంబూలం, పాలు, పెరుగు, చిన్న చిన్న ప్యాకెట్స్ అండి, కొంచెం నెయ్యి. ఆవు నెయ్యి కొంచెమే ఉంది ఇంట్లోనే, నెయ్యి ఇస్తాము. ఎందుకంటే తాలింపు అన్నం ఒక పూట కన్నా ఉండేలాగా. అలాగే తోటకూర, బెల్లం, మనకి ఎంత ఉంటే అంత కనీసం బియ్యం పప్పు అన్న ఇవ్వచ్చు, లేదా బియ్యం తా దక్షిణం కూడా ఇవ్వచ్చు. మనకు ఒప్పుకున్నంతలో ఇవ్వచ్చు అనమాట. ఇంకా ప్రతి నెల అయితే మేము ఇలా ఇస్తాము, ఉన్న ఉన్న మట్టికే ఇస్తాము. అలాగే దక్షిణం కూడా వేస్తాము. ఆవు నెయ్యి కొంచెమే ఉంది, ఇంకా కొంచెం కూడా ఇంకా ఇచ్చేసాం అనమాట. మళ్ళీ తెచ్చుకోవాలి రేపటి నుంచి పూజల కోసం అయితేనే. ఇంకా పూజా సామాగ్రి అయితే ప్రతి నెల కూడా ఎప్పటికప్పుడే తెచ్చుకుంటాము. అవి కూడా ఇంకా రేపే తెచ్చుకుంటాము. ఇంక ఇలాగైతే రెడీ చేసుకొని గుడికి అయితే వెళ్ళి ఇచ్చేస్తాము. ఎప్పుడు ఇచ్చి గుడి దగ్గర, ఇక్కడ సాయిబాబా గుడి ఇక్కడే మాకు దగ్గరలోనే ఉంది, అక్కడ ఇస్తాము. కానీ ఆ గుడిలో పంతులు గారు కూర్చున్నాం చాలాసేపు, కానీ రాలేదు. ఇంక ఈసారి అయితే ఇంకా శివాలయంకి వెళ్ళి శివాలయంలో పంతులు గారికి అయితే ఇచ్చాను. అక్కడ వీడియో తీసాను కానీ కొంచెం అక్కడ గురువుగారు అయితే తీయొద్దని చెప్పారు, ఒప్పుకోలేదు వీడియో తీయడానికి, అందుకే ఆపేసాను. ఇంక ఈరోజు ఈవినింగ్ అయితే పిల్లల పిల్లలకి ఈయనకి అందరికీ కూడా దిష్టి తీసుకుంటాము. అలా తీసుకోండి, చాలా మంచిది. ఏమన్నా నెగిటివ్ ఉంటే పోతుంది. అందరూ అందరూ తీసుకోవచ్చు, ఎవరన్నా సరే తీసుకోవచ్చు దిష్టి అనేది. తీసుకొని ఇంకా సాయంత్రం కూడా ఒకసారి ధూపం ఇచ్చేస్తాను అనమాట. ఇంకా అదైతే ఇంక వీడియో తీయలేదు, ఇక్కడ వరకు గుడికి వెళ్ళి వచ్చేంత వరకు మాత్రమే తీసాను. ఇంక ఇద్దరం కూడా గుడికి వెళ్ళాం అనమాట. ఈ ఆవు కడుపుతో ఉన్నది అనుకుంటా, దీనికైతే పంతులు గారు పట్టుకెళ్ళిన ఒక తోటకూర కట్ట అయితే దీనికి పెట్టేసాము. పంతులు గారు అయితే లేరు, లేకపోతే ఇంక వేరే ఇంకా సాయిబాబా గుడి దగ్గర నుంచి శివాలయం కొంచెం ఇంకా దూరం అనమాట, అక్కడికైతే వెళ్ళాము.
సో నెక్స్ట్ అయితే ఇంకా మీకు మంచి వీడియో అయితే వస్తుంది. ఇంకా ప్రతిసారి కూడా ఈరో ఈసారి నుంచి నేను టెన్ కల్లా వీడియో అయితే పెడతాను. ఖచ్చితంగా వీడియో అయితే చూస్తూ ఉండండి. ఈ ఈసారి ప్రతిసారి కూడా నైన్ థర్టీ టు టెన్ లోపల అయితే నా వీడియో అయితే వస్తుంది. ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఇదన్నమాట. నెక్స్ట్ ఇంకా మంచి వీడియోతో ఆ వీడియో అయితే మీకు అందరికీ కూడా నచ్చుతుంది. ఎందుకంటే పూజా మందిరం క్లీనింగ్ అలాగే నేను ఎలాగ సర్దుకుంటాను అన్నది మళ్ళీ మొత్తం క్లియర్గా అయితే వీడియో తీసి పెడదాం పెడదామని అనుకుంటున్నాను. తీసి ఎంతవరకు కుదిరితే అంతవరకు తీసి పెడతాను, ఖచ్చితంగా చూడండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉంది ఏంటి, నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.